Hi hello everyone, welcome back my channel T B K Railways and Vlog channel. So మనకి ఫిఫ్టీన్ డేస్ అనేది టైం ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ టైం అనేది అక్టోబర్ రెండు నుండి అక్టోబర్ పదహారు వరకు అయితే ఈ టైం ఇవ్వడం అయితే జరిగింది. సో మనము ఈ ఫిఫ్టీన్ డేస్లో మనకి ఒక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మన అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. Already existing paid candidates of technician grade three, already ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఏమేమి చేయాలంటే, ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆల్రెడీ వాళ్ళ ఫీజు ఒక సక్సెస్ఫుల్ అయినట్లయితే వాళ్ళు ఈ యొక్క మాడిఫికేషన్ చేసుకోవడానికి ఎటువంటి ఫీ అనేది పే చేయ అవసరం లేదు. సో సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి ఈ విండో అనేది అక్టోబర్ రెండు నుండి అక్టోబర్ సిక్స్టీన్ లోపు అనమాట ఈ విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఆల్రెడీ మీకు పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఎవరైనా సరే రీపేమెంట్ చేయకుండా ఈ యొక్క ఆప్షన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ మీరు లాగిన్ అయ్యి ఉంటారు కదా, సో క్రియేట్ అకౌంట్ అనేది క్రియేట్ చేసి ఉంటారు కాబట్టి సో అదే లాగిన్తో మీరు వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవ్వచ్చు. సో మీరు ఎవరైనా మాడిఫికేషన్ చేయాలనుకుంటే సో టూ టు ఎయిటీన్ వరకు అయితే ఎవరైతే మొదట్లో పెట్టుకుని ఉంటారో ఆ క్యాండిడేట్స్కి ఏవైనా మాడిఫికేషన్ కావాలంటే నైన్టీన్ టు ఫార్టీ వరకు ఉన్న ఈ కేటగిరీ నెంబర్లో ఏ విధమైన పోస్ట్కైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. So next point, so they will get access only for education qualification, re uploading of photograph and signature కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. And change of R R B, so మీ యొక్క చేంజ్ అంటే వేరే డివిజన్లో వేరే జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నట్లయితే ఈ ఆర్ఆర్బి నుండి వేరే ఆర్ఆర్బి కూడా మీరు చేంజ్ అయ్యే అవకాశాన్ని కూడా ఇచ్చింది. సో దాంతోపాటు పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా ఇచ్చిందనమాట. సో పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీకు ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్ పరంగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా ఇవ్వాలి, మెకానికల్ అయితే మెకానికల్ పరంగా ఏ విధంగా ఇవ్వాలనేది పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా మనకి టూ టూ టు ఫార్టీ వరకు కేటగిరీస్ ఏదైతే ఉందో దాని అన్నింటిలో కూడా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇది మాడిఫికేషన్ ఇవ్వడానికి కూడా మనకు అనేది టైం ఇవ్వడం అయితే జరిగింది. So they should not submit new application. So already ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు ఒకసారి అప్లై చేసుకున్నారు కాబట్టి సరిపోతుంది. అగైన్ ఇంకోసారి అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి న్యూ క్యాండిడేట్స్. సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఏం చేయాలి? సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళైతే two to forty category number two నుండి ఫార్టీ వరకు ఏదైతే పోస్టులు ఉన్నాయో అవన్నింటినీ కూడా మీరు దాంట్లో ఏ పోస్ట్కైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చి candidates who have the submitted application and not paid the application fee for the technician grade three C N bar two and two thousand twenty four. So ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే అప్లికేషన్ పెట్టుంటారు కదా, అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళ యొక్క ఫీ ఫీ అనేది పేమెంట్ అవ్వకపోయి ఉంటుంది, సక్సెస్ఫుల్ అవ్వకపోయి ఉంటుంది. సో వాళ్ళు కూడా అనమాట ఈ యొక్క అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట.
సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఇంతవరకు ఎన్టీపీసీ కానివ్వండి, ఏఎల్పి కానివ్వండి, సో టెక్నీషియన్ కానివ్వండి, దేనికి అప్లై చేసుకోలేదు, కొత్తగా పెట్టుకున్నా అంటున్నంటే మీరు క్రియేట్ అకౌంట్ చేసుకొని కొత్తగా మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీ యొక్క అకౌంట్ని క్రియేట్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక మంచి అవకాశం అండి, ఎందుకంటే ఇలాంటి అవకాశం ఇంకోసారి రాదు. So modification window period modification window period అనేది మనకి ఫైవ్ డేస్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అక్టోబర్ సెవెంటీన్త్ నుండి ట్వంటీ వన్ వరకు అయితే ఫైవ్ డేస్ అనేది మనకి మోడిఫికేషన్ చేసుకోవడానికి టైం ఇవ్వడం అయితే జరిగింది. టోటల్గా మనం ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలంటే మనం టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయవలసి వస్తుంది. సో దాంతోపాటు మీకు ఎటువంటి అయినా ఈ యొక్క టెక్నీషియన్ సంబంధించి ఎటువంటి మీకు చిన్న డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు, అదేవిధంగా మెయిల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకు కనుక ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి టైమింగ్ ఫ్రమ్ అంటే టైం అనేది మార్నింగ్ టెన్ ఏఎం నుండి ఈవినింగ్ టెన్ పిఎం వరకు టైం ఇవ్వడం జరిగింది. ఈ టైంలో మీరు మెయిల్ కానివ్వండి, ఫోన్ కాంటాక్ట్లో కానివ్వండి, మీరు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు. సో ఇదండి ఆర్ఆర్బి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ సంబంధించిన పోస్టులు. టెక్నీషియన్ వన్కి అయితే ఎటువంటి పోస్టులు అయితే ఇంక్రీజ్ చేయలేదు. సేమ్ ఏవైతే పోస్టులు వెయ్యి తొంభై రెండు పోస్టులు ఉన్నాయో అవే పోస్టులు ఉన్నాయి. సో టెక్నీషియన్ త్రీ సంబంధించిన పోస్టులు మాత్రమే ఇంక్రీజ్ చేశారు కాబట్టి సో ఐటీఐ ఎవరైతే చేసుంటారో, సో ఏ ట్రేడ్ వాళ్ళైనా సరే ఐటీఐ ఎవరైతే చేసుంటారో దానికి సంబంధించి నేను ఆల్రెడీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి, సో పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో ఆ వీడియో అనేది ఈ తమ్మనైలతో ఉంటుంది. మీరు చూస్తే కనుక మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. దాని ప్రకారం మీరు ఏ ట్రేడ్కి ఇవ్వాలి, పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది మీకు అర్థమవుతుంది.